వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు కడప జిల్లా అధ్యక్షునిగా నూతనంగా నియమితులైన పోచిమారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి కడప పార్టీ కార్యాలయంలో నందు M L C Govinda Reddy, Badvel M L A doctor Sudhamma, ఎమ్మెల్సీలు, మాజీ ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు ఆధ్వర్యంలో బాధ్యతలను స్వీకరించారు. తర్వాత ఎమ్మెల్సీ డీసీ గోవిందారెడ్డికి ఎమ్మెల్యే సుధమ్మ, నియోజకవర్గ బూత్ కన్వీనర్లు, సమన్వయకర్త రమణారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డికి పుష్పగుచ్చమిచ్చి శుభాకాంక్షలు తెలియజేశారు. ఎమ్మెల్సీ మాట్లాడుతూ బద్వేలు నియోజకవర్గంతో పాటు ప్రతి నియోజకవర్గంలో వైసీపీ పూర్వ వైభవానికి అందరి సహకారంతో కృషి చేస్తామన్నారు. ప్రజల సమస్యలపై పోరాటం చేస్తూనే కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేసే వరకు పోరాటం చేస్తామన్నారు. కార్యక్రమంలో బద్వేలు నియోజకవర్గంలోని జెడ్పీటీసీలు, ఎంపీపీలు, కౌన్సిలర్లు, సర్పంచ్లు, పలు ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
పార్టీ అధిష్టానం జిల్లా అధ్యక్షుడిగా, కడప జిల్లా అధ్యక్షుడిగా రవీంద్రారెడ్డి సార్ గారికి, అదేవిధంగా అన్నమయ్య జిల్లా పార్టీ అధ్యక్షుడిగా వాకిటిపాటి అమర్నాథ్ రెడ్డి సార్ గారిని నియమించడానికి మేమందరం కూడా స్వాగతిస్తున్నాము. వాళ్ళ వాళ్ళిద్దరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతున్నాము. వీరిద్దరు కూడా ఎంతో సుదీర్ఘమైన రాజకీయ ప్రయాణం ఉంది. పార్టీ మొదలుపెట్టినప్పటి నుంచి పార్టీ కష్టాలు అందరూ కూడా చూస్తూనే ఉన్నారు. ఎప్పుడు సార్కి అండదండగా ఉన్నారు. ఈ రోజు పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా సార్తో ప్రయాణం చేసి వాళ్ళిద్దరికి ఈ అధికారం ఇవ్వడం అన్నది మేమందరం స్వాగతిస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు పార్టీ ఉన్న ఈ కష్టకాలంలో ఖచ్చితంగా అనుభవజ్ఞులైన వీళ్ళిద్దరు ఆధ్వర్యంలో పార్టీ మరింత బలోపేతం అవుతుందని మేమందరం కూడా ఆశిస్తున్నాం. మేమందరం కూడా సార్ వాళ్ళ గైడెన్స్ లో పనిచేస్తాము. మా అందరి ప్రతి ఒక్కరి కర్తవ్యం ఏంటంటే ఈ రాబో ఐదు రోజుల్లో ఏవైతే కూటమి ప్రభుత్వంలో ఆ, హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారో ప్రజలకు వాళ్ళు వాళ్ళు కొంత సమయం తీసుకొనైనా వాళ్ళు ఇచ్చినవి నెరవేర్చే దిశగా వాళ్ళు వాళ్ళు అడుగులు వేస్తే ఓకే, లేదంటే మేమందరం కూడా ప్రజల పక్షాన్ని నిలబడి ప్రజల కోసం పోరాటం చేస్తాం. అదే కాకుండా మరీ ముఖ్యంగా ప్రతి ఒక్కరం ఇక్కడ ఉన్న వాళ్ళమందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రతి చిన్న క్యాడర్ కాడ నుంచి కూడా ప్రతి ఒక్కరికి అండదండగా ఉంటూ వాళ్ళందరి కోసం కూడా మేము గట్టిగా నిలబడతాము. అదేవిధంగా సార్ వాళ్ళు ఆ గైడెన్స్ లో మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం తీసుకొచ్చి జగనన్న మరీ ముఖ్యమంత్రి చేసే దిశగా మేమందరం పనిచేస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలుపుకుంటున్నాం. అదేవిధంగా నరేంద్ర కూడా నా హృదయపూర్వక కంగ్రాచులేషన్స్ నల్లాపూర్ ఇన్ఛార్జ్గా నియమించడం ఈ అవకాశం ఇచ్చింది.
ఈనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా అనుభవజ్ఞులు, రాజకీయాల్లో బాగా తెలిసినటువంటి శ్రీ పి రవీంద్రనాథ్ రెడ్డి గారిని మన గౌరవ పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నుకున్నటువంటి శుభ సందర్భంగా మనందరి తరఫున, ముఖ్యంగా బద్వేల్ నియోజకవర్గం తరఫున కూడా వారికి హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మన జగనన్న మరి అందరినీ కూడా పిలిచి జిల్లాలో ఒక ఏకాభిప్రాయంగా పెద్దలు రవీంద్రనాథ్ రెడ్డి గారిని, అదేవిధంగా మరి అన్నమయ్య జిల్లాకు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారిని ఇద్దరిని కూడా జిల్లా అధ్యక్షులుగా నియమించడం, ఎందుకంటే అనుభవజ్ఞులు, అందరితో కూడా కలిసిమెలిసి ఉంటూ పార్టీ.